హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరందరూ చాలా ఆనందంగా ఉన్నారని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఏంటి అక్క ఎక్కడికో వెళ్ళిపోతుంది అనుకుంటున్నారా? అవునండి, మా పిన్ని వాళ్ళ ఊరికైతే వచ్చేసాను. మా పిన్ని వాళ్ళ ఊరు చిన్నహోబిలం అనమాట. ఇది ఆలగడ్డ తాలూకా, కర్నూలు డిస్టిక్, నంద్యాలకు దగ్గరలో ఉంటుంది. అహోబిల నరసింహస్వామి చాలా ఫేమస్ టెంపుల్ అండి. ఈ ఈ టెంపుల్ వచ్చేసి దిగువ అహోబిలం, ఎగువ అహోబిలంలో ఉంటుంది. ఇప్పుడు నేను వచ్చింది దిగువ అహోబిలం అనమాట. జనవరిలో సంక్రాంతి అయిపోయింది కదండి. సంక్రాంతికి దేవుడు దిగు దిగుతాడనమాట. దిగి ఊరంతా పారవేటలాగా అన్ని ఊర్లు తిరిగి తిరిగేసి మళ్ళీ దిగువ అహోబిలానికి అయితే వస్తాడు. దిగువ అహోబిలానికి వచ్చినప్పుడు తిరునాళ్ళ జరుగుతూ ఉంటుంది. ఇక్కడ దిగువ అహోబిలం, ఎగువ ఎగువ అహోబిలం అని రెండు ఉంటాయన్నమాట. ఇప్పుడు మేము వచ్చింది దిగువ అహోబిల తిరునాళ్ళకనమాట. ఈ తిరునాళ్ళ స్వామివారు వచ్చిన తర్వాత పది రోజుల పాటు జరుగుతుందండి. పది రోజుల తర్వాత పది రోజుల్లో లాస్ట్ తొమ్మిది పది రోజుల్లో అయితే ఇంకా బాగా జరుగుతుంది. మొన్న ఫ్రైడే వెళ్ళిపోయింది కదండి. ఫ్రైడే రోజు పౌర్ణమి కదా. ఆ పౌర్ణమి రోజు నిండు పండగ అనమాట. అంటే నిండు తిరునాళ. ఆ రోజు తేరు అంటే రథం మీద స్వామివారు ఊరేగిస్తారు. నెక్స్ట్ డే గరుడ వాహనంపై స్వామివారు ఊరేగింపుగా వస్తారనమాట. తేరు గరుడ వాహనానికి అయితే చాలా జనాలు వస్తారండి తే స్వామివారిని దర్శించుకోవడానికి. మేమైతే శనివారం అయితే వచ్చేసానండి. నేను బాబు అయితే వచ్చేసాము, ఇంకా ఎవరు రాలేదనమాట. ఇప్పుడు నా పక్క నడుస్తూ ఉన్నారు కదండి, వెనకాల నడిచేది మా పెద్దమ్మ అనమాట. ముందు నడిచేది మా పిన్ని, అంటే మా అమ్మ అక్క చెల్లెలు ఇద్దరు, మా అమ్మ మధ్యలో అనమాట. మా అమ్మ వాళ్ళు ముగ్గురు అక్క చెల్లెలు అనమాట. పెద్దమ్మ, మా అమ్మ, మా పిన్ని. ఇప్పుడు మా అమ్మ లేదు, మా పెద్దమ్మ మా పిన్నిని నాకు నన్ను అన్నీ చూసుకుంటూ ఉంటారు. ఏదన్నా కార్యక్రమం కానీ ఏదన్నా తిరునాళ్ళు జరిగినా కానీ పిలుస్తూ ఉంటారు. ఇప్పుడు ఇంకా మేమంతా తిరునాళ్ళలోకి అయితే వెళ్తూ ఉన్నాము. మా పెద్దమ్మ వాళ్ళ ఊరు మా పిన్ని వాళ్ళ ఊరు దగ్గరలోనే ఉంటుంది, ఒకే రోడ్లోనే ఉంటుందండి. ముందు మా పెద్దమ్మ వాళ్ళ ఊరు వస్తుంది, మళ్ళీ తర్వాత మా పిన్ని వాళ్ళ ఊరు వస్తుంది. ఈమె మా అక్క అనమాట, మా పెద్దమ్మ వాళ్ళ బిడ్డ బిడ్డ ఇంకా మనవళ్ళు మనవరాళ్ళు అందరము వచ్చేసాము మేమైతే ఇక్కడికి. మేము ఇప్పుడు తిరునాళ్ళలోకి అయితే వెళ్తూ ఉన్నాము. శనివారం గరుడ సేవ అని చెప్పాను కదండి. ఇంకా స్వామివారు రావడానికి పన్నెండు ఒంటి గంట రాత్రి అవుతుంది అనమాట. ఇంకా ఆ టైం మితిమీరిపోతుంది, పిల్లలు చూడలేరు తిరునాళ్ళు అని చెప్పేసి. అయినా జనాలు అయితే ఎక్కువగా ఉంటారండి. అప్పుడు పిల్లల్ని తీసుకురావడం చాలా కష్టం అని చెప్పేసి ముందే వచ్చేసాము మేము ఇక్కడికి. మేము తిరునాళ్ళలోకి వచ్చేసి ఇంకా పిల్లలు ఆడుకునే వస్తువులు, అలాగనే గాజులు, రకరకాల ఐటమ్స్ అయితే ఉంటాయి కదండి, అవన్నీ చూడ్డానికైతే వచ్చేసాము. పిల్లలకైతే టాయ్స్ ఏది కొన్నా కూడా హండ్రెడ్ రూపీస్ అనమాట. ఇలా పెట్టేశారు. ఇలా పెట్టేస్తే ఇంకా అందరూ తీసుకుంటూ ఉన్నారు. ఏ వస్తువు అయినా కూడా హండ్రెడ్ కాబట్టి ఈ ఇంకా పిల్లలకైతే చెప్పాము ముందుగానే హండ్రెడ్ రూపీస్ టాయ్స్ అయితే కొనిస్తాం అందరికీ ఒక్కొక్కటి అని చెప్పేసి వాళ్ళు చూస్తూ ఉన్నారు. ఏ టాయ్స్ బాగుంటుంది, ఏది తీసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి చూస్తూ ఉన్నారు. ఇంకా తర్వాత టాయ్స్ చూసిన తర్వాత ఇక్కడ మేము గాజుల దగ్గరికి అయితే వచ్చేసామండి. గాజులు అయితే ఎన్ని రకాల గాజులు ఉన్నాయో అన్ని రకాల గాజులు ఉన్నాయి. ఇంకా తిరణాలంటే చెప్పాల్ చెప్పాల్సిన పని లేదు కదండి. ఎన్ని రకాల ఉంటాయంటే అన్ని రకాలు ఉంటాయి. అలాగనే మనం ఎప్పుడు వేసుకునే ఐటమ్స్ కూడా గాజులు ఇక్కడ ఉంటాయన్నమాట. నేను ఒక ఒక గాజుల సెట్ అయితే తీసుకున్నానండి. నాకు ఒక గాజుల సెట్టు, అదే డజన్ గాజుల సెట్టు, పాపకైతే ఒక గాజుల సెట్ అయితే తీసుకున్నాను. ఇంకా అన్ని గాజులన్నీ చూస్తూ ఉన్నాం. ఏ రకాలు, ఎన్ని రకాలు, ఏమేమి ఐటమ్స్ అన్నీ చూశానండి. అన్నిట్లోనూ ఒక ఒక డజన్ గాజులు అయితే నచ్చేసాయి. అవి తీసేసుకొని ఇంకా మేమైతే చూస్తూ ఉన్నామన్నమాట. ఎంతమంది జనాలు అయితే వచ్చేసారంటే అన్ని ఎంతమంది జనాలు వచ్చేసారు. ఎస్పెషల్లీ గాజుల దగ్గర అయితే ఇంకా ఎక్కువ మంది ఉన్నారండి. ఎందుకంటే ఆడవాళ్లకు గాజులు అంటే చాలా ఇష్టం కదా. ఆ గాజుల్ని రకరకాలుగా వేసుకోవాలని ఏ తాపత్రపడుతూ ఉంటారు. ఆ గాజులను చూడ్డానికైతే ఇంకా ఆడవాళ్ళైతే చాలా ఎక్కువగా వచ్చారు. ఇప్పుడు నేను చూపించేది రథం అనమాట. ఈ రథం మీద ఫ్రైడే రోజు స్వామివారు ఊరేగి ఊరేగింపుగా వచ్చారనమాట ఊర్లోకి. ఈ రథం లాగడానికైతే ఎంతమంది జనాలు వస్తారో అంతమంది జనాలు వస్తారండి. అసలు పిల్లలైతే పిల్లల్ని తీసుకురావడం చాలా కష్టం అనిపిస్తుందండి. ఎందుకంటే తోపులాట జరుగుతూ ఉంటుంది. ఈ ఇంకా చెప్పనక్కర్లేదు కదా, తిరునాళ్ళంటే ఎలా జరుగుతుందో, స్వామివారు వస్తున్నారంటే ఎంతమంది జనాలు వస్తారో. ఇప్పుడు నేను నిలబడుకొని వీడియో తీస్తున్నాను కదండి. ఈ వీడియో అంతా స్వామి దేవాలయం ఎదురుగా అనమాట. ఎదురుగా ఇంకా ఇలా మండపాలు అన్నీ వేసేసారు. ఇంకా అక్కడ జనాలంతా చూసుకుంటూ వెళ్తూ ఉన్నారనమాట. అక్కడ అక్కడి నుంచి వీడియో తీస్తూ ఉన్నాను. ఇంకా తిరునాళ్ళంటే పిల్లలు ఆడుకునేటివి ఎక్కువ ఉంటాయి కదండి. ఇక్కడ బెలూన్స్ ఉంటే వీళ్ళని ఎక్కించామన్నమాట, ఆడుకోపోండి అని చెప్పేసి. ఈ బెలూన్ కాస్ట్ వచ్చేసి అదే ఒక చిల్డ్రన్కి వచ్చేసి ట్వంటీ రూపీస్. ఇంకా ట్వంటీ రూపీస్ ఎక్కిస్తే ఫైవ్ మినిట్ ఫైవ్ మినిట్స్ వరకు వీళ్ళని ఆడిస్తారనమాట. పిల్లలైతే చాలా చాలా ఎంజాయ్ చేసుకుంటూ వాళ్ళు ఆడుకున్నారండి. ఇంకా అక్కడ పెద్దగా పిల్లలవి టాయ్స్ ఇలాంటివి ఏమీ లేవండి. అంటే ఎగ్జిబిషన్లో లాగా పెట్టడము ఇలాంటివి ఏమీ లేవన్నమాట. ఓన్లీ బెలూను అలాగనే జంపింగు ఇలాంటివి ఉన్నాయి కదా, అలాంటివి మాత్రమే పెట్టేశారు. ఈ ఇప్పుడు జారుతూ ఉన్నారు కదా, ఒకరు మా అక్క కొడుకు, ఒకరు నా కొడుకు అనమాట. వీళ్ళిద్దరూ సేమ్, అంటే నా కొడుకు చిన్నవాడు, మా అక్క కొడుకు పెద్దవాడు. వాడికి వీడికి డిఫరెన్స్ వచ్చేసి టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ ఉందన్నమాట. కానీ వాడు చిన్నగా ఉంటాడు. అంటే జీన్స్ని బట్టి ఉంటుంది కదా, ఒక్కొక్క జీన్స్ బట్టి ఉంటుంది కదా, అలానే అనమాట వీడు కూడా.
సన్నగా ఉన్నాడు కానీ చాలా గట్టోడండి. ఎంత పనైనా చేస్తాడు. అలాగనే గట్టిగా అదే తిరుగుతూ ఉంటాడనమాట. ఊర్లో ఎప్పుడు తిరుగుతూనే ఉంటాడు. హాస్టల్ నుంచి వచ్చాడండి వీడు ఈ తిరునాళ్ళ చూడ్డానికి అని చెప్పేసి. ఇంకా మేము తిరునాళ్ళ అంతా చూసేసుకొని నైన్ నైన్ థర్టీ కల్లా ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంటి దగ్గరలోనే అన్నసత్రాలు ఉంటాయన్నమాట. అన్నసత్రాల్లో అన్నదానం చేసిన తర్వాత ఎంటర్టైన్మెంట్ కోసము నాటక రంగాలు ఉంటాయి కదా, ఆ నాటక రంగాలతో ఇక్కడ నాటకాలు అయితే వేస్తూ ఉన్నారు. నాటక ఇంటికి దగ్గరలోనే ఉండడంతో మేము కూడా చూడ్డానికి అయితే వెళ్ళామండి, నాటకం ఎలా వేస్తారని చెప్పేసి. నాటకం ఎలా వేస్తారని చెప్పేసి పిల్లల్ని అయితే వెళ్ళారనమాట. పిల్లలు చూస్తూ ఉండగా ఒకరు అడిగారనమాట అక్కడ, ఈ నాటకం వచ్చేసి సత్యహరిచంద్రుని నాటక అదే జీవిత చరిత్ర చే చెప్తూ ఉన్నారు, అంటే నాటక రూపంలో చెప్తూ ఉన్నారనమాట. అక్కడ suhith అయితే చూడ్డానికైతే వెళ్ళాడు. చూడ్డానికి వెళ్తే వీడిని నాటకంలో ప్రదర్శన చేయడానికైతే తీసుకున్నారండి. ఎందుకంటే సత్యహరిచంద్రుని కొడుకుగా చిన్నవాళ్ళు చిన్నపిల్లలు ఎవరు లేరండి అక్కడ, అందుకోసం వీడినైతే తీసుకున్నారు. మా అక్క కొడుకుని తీసుకోమన్నామండి, కాకపోతే వాడు హైటు వెయిట్ సరిపోడండి, వీడైతే బాగా సరిపోతాడని చెప్పేసి సుహిత్ని అయితే తీసుకున్నాడు. నాటకం వేయడాలంటే నా అంతా మేకప్ అంతా వేసుకోవాలి కదండి, వాళ్ళే మేకప్ అంతా వేస్తూ ఉన్నారు. సత్యహరిచంద్రుని కథ చాలా ఎక్కువగా ఉంటుంది కదండి, అంటే పెద్ద లెందీ జీవిత చరిత్ర కాబట్టి వీడిని అయితే కొద్దిసేపే అక్కడ ఉండించి తీసుకొచ్చానమాట. అందులోనూ వీడు చెప్పే పాత్ర అక్కడ ఏమీ ఉండదండి, ఓన్లీ నిలబడుకోవాలి. లాస్ట్లో ఒక్క ఏదో క్లిప్ వస్తుందన్నమాట. ఆ క్లిప్ కోసం అంతసేపు నిలబడుకోవడం ఎందుకని చెప్పేసి మేము తొందరగానే వచ్చేసాము. ఫైనల్గా రెడీ అయిన తర్వాత అయితే ఇలా ఉన్నాడనమాట suhith అయితే. ఇప్పుడు లుక్కే మారిపోయింది కదండి, ఏదో నాటక నాటకాల్లో వేసే వ్యక్తిలాగా కనిపిస్తూ ఉన్నాడు.
తెలుపుకోగలిగాను.
నాథ, ఇదంతా మనకు అశుభమునే సూచించుతున్నది. నాకును అట్టి కలయే వచ్చినది స్వామి.
దేవా దేవి, నీకు ఏ అశుభములు రావు.
నాకు కనిపిస్తుంది, బాగా వస్తుంది.
నిన్నటి దినమున విశ్వామిత్రునికి ఇచ్చిన ధనము తన వెంట తీసుకుని పోక మనకడినే తామని ఏమి తలంతునో.
ఈ అడవుల సంగీతం విందామా?
నాథ, కాలక్షేపమునకు ఇప్పుడు ఇదే మంచి మార్గము.
మాతంగా మహారాజు
మాతాగంగన, మా మహారాజు గారు మెచ్చినట్లు మీ సంగీత కళా కౌశలములను ప్రదర్శింపుము.
ఉండవయ్యా, ఏదో చెప్తున్నాడు అసలు. ఏందబ్బా పొట్టు పొడేకాయ లాగుండేది మా మహారాజు.
మీ
ఏందదే అలా చక్కగా చెప్పు, అలా చెప్పట్లే.
అదే అదే ప్రదర్శింపమని చెప్తున్నాడు మా అమ్మ.
మీ మహారాజు ఏం చెప్పాడు?
మాతాగంగన, మా మహారాజు గారు మెచ్చినట్లు ఆ మెచ్చునట్లు మీ సంగీత
ఆ మెచ్చినట్లా అంటే మీకొద్దా? మెచ్చినట్లు, మీకు నచ్చినట్లు, వాళ్ళకు వచ్చినట్లు.
సంగీత ప్రదర్శన నిర్వర్తించుము.
మహా మహాభాగ్యమయ్యా. అమ్మా నడకలో కొదమ సింగపు అడుగులున్న చిన్నవాడా, మేనిలో పసిడి వన్నెల మెరుపులున్న చిన్నవాడా, మెరుపులున్న చిన్నవాడా. అబ్బా, ఎంతకు రాకున్నాడు రమ్మంటే రా రమ్మన్నాడు. రా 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 కౌగిలి చేర.
ఇప్పుడు మీరు చూసే కథ సత్యహరిశ్చంద్రుని కథ అన్నమాట. సత్యహరిశ్చంద్రుని జీవిత చరిత్ర చో చెప్తూ ఉన్నారు వాళ్ళు, ఒక నాటక రూపంలో చెప్తూ ఉన్నారు. సత్యహరిశ్చంద్రుని కొడుకు పేరు రోహితాశ్వుడు, అంటే లోహితుడు అని కూడా అంటూ ఉంటారండి. ఆయన భార్య పేరు తారామతి, అంటే చంద్రమతి అని కూడా అంటూ ఉంటారు. మంత్రి సత్యకీర్తి, అంటే మంత్రి పేరు సత్యకీర్తి. కథ వచ్చేసి షార్ట్కట్లు చెప్తానండి. హరిశ్చంద్రుడు త్రేతాయుగంలో గొప్ప నిజాయితీ గల రాజుగా పరిపాలించేవాడు. ఆయన సత్య అంటే నిజాయితీని పరీక్షించడానికి విశ్వామిత్రుడు ఆయన పరీక్ష పెడుతూ ఉంటాడు. ఎంతవరకు నిజాయితీగా ఉంటాడు, ఎంతవరకు నిజాయితీ తప్పుతాడు అని చెప్పేసి ఆ నిజాయితీని నిరూపించుకోవడానికి ఈ సత్యహరిశ్చంద్రుని కథను వీళ్ళు నాటక రూపంలో చెప్తూ ఉన్నారు. సత్యహరిశ్చంద్రుడు తన సత్యనిష్టకు పేరు కూడా పొందాడండి. విశ్వామిత్రుడు హరిశ్చంద్రుని సత్యను పరీక్షి పరీక్షిస్తూ కొన్ని కొన్ని పరీక్షలు అయితే పెడుతూ ఉంటాడు. రాజ్యం అంటే హరిశ్చంద్రుడు తన రాజ్యాన్ని విశ్వామిత్రుడికి దానం చేసి దానం చేసి అడవులకు అయితే వెళ్తాడు. ఆ అడవుల్లో ఎలాంటి కష్టాలు వచ్చినా కూడా నిజాయితీగా నిజాయితీ తప్పకుండా ఆయన పరిపాలిస్తూ ఉంటాడు. రాజుగారి కాలక్షేపంకి డ్యాన్సులు వేస్తూ ఉంటారు కదా, అలా డ్యాన్సు వేస్తూ ఉందన్నమాట ఈమె. కొద్దిసేపు కాలక్షేపం చేద్దామని చెప్పేసి ముందుగా అన్నాడు కదా రాజు. అలా చంద్రమతి ఇప్పుడు కాలక్షేపంకు సమయమా అని చెప్పింది కదా, అప్పుడు ఈ కాలక్షేపము డ్రామా అనేది మొదలవుతుంది. అప్పటి నుంచి ఇంకా ఈ మంత్రి గారు, ఈమె చిలకత్తె వీళ్ళంతా డ్యాన్సులు వేస్తూ రాజు ద రాజుగారి దగ్గరికి వెళ్ళాలని చూస్తూ ఉంటారు. రాజుగారి దగ్గరికి వెళ్తూ ఉంటే మంత్రి నేనుండా అని చెప్తూ ఉంటాడనమాట మధ్య మధ్యలో.
పొడిచింది లేదు,
అలా డ్యాన్సులు వేస్తూ ఉన్నారనమాట ఇక్కడ.
లేదు. ఓ ఎంతుంటేనేమి, ఎంతుంటేనేమండి పదును కావాలి.
ఇంకా ఈ కాలక్షేపము అంతా అయిపోయిన తర్వాత ఇంకా లాస్ట్లో అయితే ఇది విశ్వ అదే హరిశ్చంద్రుడు విశ్వామిత్రునికి తన రాజ్యాన్ని దానం చేసేసి అడవులకైతే వెళ్ళే ఘట్టం వస్తుందండి. ఇప్పుడు అయితే డ్రామా ఎలా ఉండేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. డ్రామా కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
సత్యకీర్తి, వీరు పాడుతున్న గీతికలో నాకు అంత అర్థం రుచింపలేదు.
ప్రభు,
వీరి కంఠస్వరం మాత్రం
కానీ వీరి కంఠ స్వరూపం మాత్రము వీణనాదము.
భక్తులు.
సర్వబాధోతి వేల విప్రాధర ఖండ భూవలయమెల్ల నీకు దానంబుగా భావ్యం వందక శంకలే కొసగి బ్రహ్మార్పణమంచు దేవా. విశ్వ.
చూశారు కదండి డ్రామా ఎలా ఉంది అనేది. కొంచెం నాటక రూపంలో చెప్పారు కాబట్టి చాలా లెందీగా అయిపోయిందనమాట. నాటకాలంటేనే లెందీ ప్రాసెస్ కాబట్టి అంత ఓపికగా బాబు ఉండడని చెప్పేసి కొద్దిసేపట్లో అయితే తీసుకెళ్ళానండి. ఈ ఘట్టం అయిపోతాను ఇంటికైతే. లాస్ట్లో కొద్దిగా వాళ్ళు అడవులకు వెళ్ళి అలా కష్టాలు పడేసి మళ్ళీ ఆ సత్యకీర్తిని నిజాయితీని గుర్తించి దేవతలు మళ్ళీ తన రాజ్యాన్ని తన తనకు అప్పగించేసి ఈ ఇలా కథ జరుగుతూ ఉంటుంది కదా, అంతవరకు ఉండలేదన్నమాట. మేము ఈ ఘట్టం అయిపోతానే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా వెళ్ళిపోయి ఇంకా సా సాటర్డే అయితే వెళ్ళాను కదండి. సాటర్డే నైట్ అంతా ఇలా జరిగింది. ఇంకా సండే అయితే ఊరికి వచ్చేసానండి. ఇంకా అవి ఆ వీడియో క్లిప్స్ అన్నీ కూడా ఏమీ తీయలేదన్నమాట. ఇక్కడ నేను ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అయితే అత్తయ్య ఏమీ చేయలేదన్నమాట. మధ్యాహ్నం లంచ్లోకి వచ్చేసి మధ్యాహ్నం లంచ్లోకి ఏమీ చేయలేదని చెప్పేసి ఇక్కడ ఇంకా ఆ రోజు సండే కదా, సండే రోజు ఇంకా కొంచెం కోడిగుడ్డు పొరుటు చేద్దామని చెప్పేసి ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అలాగనే చపాతీ అయితే చేస్తూ ఉన్నాను. చపాతీలో నేను ఇక్కడ అదే మెంతి ఆకు ఉంటుంది కదా, మెంతి ఆకు కొద్దిగా మిగిలి ఉంటే ఫ్రిడ్జ్లో వాటిని మిక్సీ పట్టేసి మెంతి చపాతీ అయితే చేస్తూ ఉన్నాను. మెంతి ఆకును మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టేసిన తర్వాత వాటిలో కలిపేసి మనం చపాతీ పిండిని ఎలా కలిపేసుకుంటాం అలా కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే నాననివ్వాలండి. నేను ఇక్కడ ఆనియన్స్ అయితే కట్ చేసి ఇంకా కోడిగుడ్డు పొరటు అయితే చేయడానికి రెడీగా ఉన్నాను. అలాగనే కొద్దిగా మెంతి ఆకు అనేది ఎక్కువ అయిపోతుందని చెప్పేసి కొద్దిగా తీసి పెడుతూ ఉన్నానండి ఫ్రిడ్జ్లో అనేది. మెంతి ఆకు ఎక్కువగా వేయడం వల్ల కొంచెం వేడిగా అన్నట్టు ఉన్నట్టుగా ఉంటుందని చెప్పేసి, అందులోనూ చపాతీలు వేడి ఎక్కువగా ఉంటుంది కదా, మళ్ళీ ఆ ఆకు ఎక్కువ అయిపోయి వేడి ఎక్కువ చేస్తుందని చెప్పేసి కొద్దిగా పక్కన తీసి పెట్టేశాను అనమాట. పేస్ట్ అనేది ఫ్రిడ్జ్లో పెడితే మనం ఎప్పుడైనా వాడుకోవచ్చండి. ఒక హాఫ్ అన్ అవర్ నానిచ్చిన తర్వాత అయితే చపాతీలు చేస్తూ ఉన్నానండి. చపాతీలు అయితే చాలా టేస్టీగా వచ్చేసాయి అనమాట. నార్మల్ చపాతీ ఎలా రుద్దుకుంటామండి అలానే రుద్దుకోవచ్చు అనమాట ఈ చపాతీలు అనేది. ఇంకా డైట్లో ఉన్న వాళ్ళైతే ఈ చపాతీలు పుష్కలంగా తినొచ్చండి. ఎందుకంటే మనము ఈ వీటిలో ఆకుకూర కలిపాం కాబట్టి చాలా చాలా హెల్దీ. అలాగనే డైట్ మెయింటైన్ చేసే వాళ్ళకైతే చాలా హెల్దీ అనమాట. వాళ్ళు డైట్ మెయింటైన్ చేస్తారు కాబట్టి ఎక్కువ ఫుడ్ తీసుకోరు కదా. ఎక్కువ ఫుడ్ తీసుకున్నప్పుడు ఇలా ఆకుకూరల్ని ఇలా చపాతీలో వేసుకొని అలాగనే ఏ దాంట్లో అయినా ఇంక్లూ ఇంక్లూడ్ చేసుకుంటూ ఇలా ఆకుకూరలు అయితే తింటే చాలా చాలా హెల్దీగా డైట్ మెయింటైన్ చేయొచ్చు. నేను నేను వచ్చేసి డిన్నర్లోకి అయితే ఈ చపాతీలు చేస్తూ ఉన్నానండి. డిన్నర్లోకి అంటే మధ్యాహ్నమే వచ్చామన్నమాట మేము. మధ్యాహ్నము లంచ్లోకి ఏం చేసుకోవాలని చెప్పేసి ఇంకా డిన్నర్లోకి నేను ఇక్కడ చపాతీ కోడిగుడ్డు పరోటా అయితే చేశాను. కోడిగుడ్డు పరోటా ఇంతకుముందు షేర్ చేశానండి, ఇంకా ఇప్పుడు ఏమీ షేర్ చేయలేదన్నమాట. ఇంకా ఓన్లీ చపాతీ చేయడము చూపిస్తూ ఉన్నాను. అది మెంతి చపాతీ కాబట్టి చూపిస్తూ ఉన్నానండి. నార్మల్ చపాతీ అయితే రోజు అందరూ చేసుకుంటూ ఉంటారులేండి. మెంతి చపాతీ అయితే చూపిస్తూ ఉన్నాను. చపాతీలు అయితే చేస్తూ ఉండగానే చాలా సాఫ్ట్గా వచ్చేసాయండి. చాలా చాలా బాగున్నాయి అన్నమాట.
మా వారైతే చాలా బాగున్నాయి అని చెప్పేసి ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చేశారు. suhith నాటకం అయితే వేశాడు కదండి, అంటే లోహితుడు అనే క్యారెక్టర్లో దిగిపోయాడు కదా. నాటకం ఎలా జరిగిందనేది కింద కామెంట్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. హరిశ్చంద్రుడి కొడుకు లోహితుడు అంటే కొంచెం పేరు గల వ్యక్తి కదా, కాబట్టి నేను కూడా ఒప్పుకున్నానండి, లేదంటే ఒప్పుకునేదాన్ని కాదనమాట. అప్పుడప్పుడు ఇలాంటి నాటక ప్రదర్శనల్లో కానీ ఇలాంటి డ్రామాల్లో కానీ పాల్గొంటూ ఉంటే పిల్లలకు కూడా ఆ నాటకాలు ఎలా వేయాలి, ఇలా వేయాలి అని ఐడియా ఉంటుందండి. ఇప్పుడు నాటకాలు అంటే ఎవరు వేస్తున్నారండి? నాటకాలు ఎవరు వేయడంలే, డ్రామాలు అయితే చా వేస్తూ ఉన్నారులేండి. అంటే రాముని కథ, కృష్ణుని కథ ఇలాంటివి చెప్తూ ఉంటారు. కాకపోతే ఇలాంటి సత్య హరిశ్చంద్రుని కథలు ఇలాంటివన్నీ పిల్లలకైతే తెలియదు అనమాట. కాబట్టి నేను కూడా ఒప్పుకున్నాను, సత్యహరిశ్చంద్రుని కథ వాడికి తెలుస్తుంది, ఎలా వేయాలి ఎలా వేయాలి అని చెప్పేసి తెలుస్తుందని చెప్పేసి ఒప్పేసుకున్నానండి. ఇంకా నేను ఇక్కడ చపాతీ చేస్తూ ఉంటే మా వారైతే తిరిగేస్తూ ఉన్నాను చపాతీలు అయితే. చపాతీలు అయితే చాలా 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 సాఫ్ట్గా వచ్చేసాయండి. ఇదే అండి ఇవాళ వీడియో అయితే. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. నాటకం ఎలా జరిగింది అనేది మాత్రం ఒక చిన్న కామెంట్ అయితే పెట్టండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఉంటానండి, బాయ్.